ఏలూరు జిల్లా కైకలూరులోని పలు గ్రామాల్లో జనసేన పార్టీ సమన్వయకర్త సీఏ బీవీ రావు జనసేన జనభేరి పాదయాత్ర నిర్వహించారు. గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా గ్రామాల్లోకి వెళ్లిన బీవీ రావుకి గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం గ్రామస్తుల్ని అడిగి సమస్యలు తెలుసుకున్నారు. జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సమస్యలు పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు.
నాగాపురంలోని ప్రజలందరికీ కూడా, సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జనసేన జనభేరి పాదయాత్రలో భాగంగా కైకలూరు నియోజకవర్గంలో గ్రామ గ్రామాన్ని మేము గత సంవత్సర కాలంగా తిరుగుతూ ఇంటింటికి తిరుగుతూ సమస్యలు తెలుసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. అందులో భాగంగా తెలుగుదేశంతో పొత్తు తర్వాత బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, పవన్ బాబు చంద్రబాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఒక ఉమ్మడి మేనిఫెస్టోను కూడా ప్రజలకు ఇంటింటికి చేరవేస్తున్నాం. మేము వచ్చిన తర్వాత ఏం చేస్తాం అనే దాన్ని కూడా చెప్తున్నాం. అదేవిధంగా ప్రజెంట్ ఉన్న సమస్యలు కూడా తెలుసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఆ సమస్యలు ఎక్కడికక్కడే పరిష్కారం అయ్యే విధంగా అధికారులతో కూడా అప్పటికప్పుడు నేను ఫోన్లో సంప్రదింపులు జరిపి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా సమస్యలన్నీ కూడా మేము డైరీలో నోట్ చేసుకుని అవి పరిష్కారం అయ్యే విధంగా 2 నెలల్లో మా ప్రభుత్వం వచ్చాక ఖచ్చితంగా మళ్ళీ చేస్తామని కూడా మేము దీర్ఘకాలిక సమస్యల మీద మేము హామీ ఇవ్వడం కూడా జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజున నేను నాగాపురం ఆటపాక గ్రామ పంచాయతీలోని నాగాపురం గ్రామానికి విచ్చేస్తే చాలా దారుణంగా ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఉంది. ఈ డ్రైనేజ్ శుభ్రం చేయట్లేదు, డ్రైనేజ్ అంతా నిండిపోయి ఉంటా ఉంటే పంచాయతీకి ఎన్నిసార్లు వాళ్ళు విన్నవించుకున్నా కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీ అధికారులు అసలు పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ యొక్క నాగాపురం గ్రామం మీద ఒక వివక్ష చూపిస్తూ ఉన్నారు స్థానిక ఎమ్మెల్యే దూల నాగేశ్వరరావు గ్రామ ప్రజలందరూ కూడా వాపోతున్నారు. ఎందుకంటే గడప గడపకి ప్రభుత్వం అని చెప్పేసి ప్రతి చోటకి నేను తిరిగానని చెప్తున్నారు ఆయన. వీరందరినీ కూడా అడిగా, గడప గడపకి ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు మీ ఇంటికి వచ్చారు, మీ సమస్య తెలుసుకున్నారంటే నాగాపురంలో ఒక్కింటికి కూడా ఆయన రాలేదంట. నాగాపురం గ్రామ ప్రజలు ఒకసారి మేము ఆటపాక గ్రామ పంచాయతీలో మాకు నాగాపురం అంటే అసలు నాగాపురం ఎక్కడ ఉందని అడిగాడంటే పక్కనే ఉన్న కైకలూరులో ఉన్న ఎమ్మెల్యే దూల నాగేశ్వరరావు. ఆటపాక పక్కన ఉన్న ఆటపాక గ్రామ పంచాయతీలో ఉన్న నాగాపురం గ్రామం కూడా తెలియని వారిని ఈ రోజు మనకి ఎమ్మెల్యేలుగా పరిపాలిస్తున్నారంటే చాలా హాస్యాస్పదంగా ఉంది.